అంతా ఓకేనా? అందరూ వచ్చినారా మీడియా మిత్రులు? అంతా ఓకేనా? ఇది ఎట్ట మా ఛానల్ రాలేదా? మా సాక్షి ఛానలే రాలేదయ్యా. ఈ బాధ నేను ఎవరికి చెప్పుకున్నాను? నమస్కారం మీడియా మిత్రులందరికీ కూడా. అయ్యా, నేను ఈరోజు ఇదేడా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము నేను ఎంత బాధతో ఉన్నాననేది, నా బాధను రాష్ట్ర ప్రజలకు, మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు విన్నవించుకునే ప్రయత్నంలోనే ఈ ప్రెస్ మీట్ అయితే పెట్టాను. ఇకపోతే నేను జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వ్యక్తిగా, మా ycp పార్టీని ప్రేమించే మనిషిగా, మా జగనన్న 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలనేటువంటి ఆశయంతో ముందుకు పోయేటువంటి నేను, నన్ను ఈరోజు ఈ సజ్జల భార్గవ్ అనేటువంటి ఒకడు నన్ను ఏ విధంగా అయితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అంతా కూడా నేను చేసే పని, నేను ఏ విధంగా సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఈసారి మళ్ళా 2024లో 175 సీట్లకు 175 సీట్లు రావాలని బాధతో నేను పనిచేస్తూ ఉంటే ఈ సజ్జల భార్గవ రెడ్డి నా మీద లేని పోరాటి ఎన్ని పెట్టి ఈరోజు YSRCP కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లో నన్ను ఫేక్ అని చెప్పి వేసాడయ్యా. ఓ నా పేపర్ ఇటీనా చూడండి అయ్యా, వీళ్ళు ఏ విధంగా చేశారో నన్ను చూడండి అయ్యా, నేను ఫేకా చూడండి మీరే. అదేవిధంగా ఈ దీంట్లో చూడండి, ట్విట్టర్లో కూడా వేసారు చూడండి అయ్యా, నేను ఏ విధంగా పార్టీకి ఆర్ఎన్ఎస్లో పనిచేస్తున్నాను, ఈ సజ్జల భార్గవరెడ్డి అనేవాడు ఎందుకు నన్ను ఈ మాదిరి కత్తి కట్టి నా మీదకి లేనిపోనాటి అన్నీ నన్ను నా మీద నిందలేస్తా ఉన్నాడు. అయినా నేను అన్న కోసం ఏమి చేసేదానికైనా సిద్ధంగా ఉన్నానని తెలియజేసిన ఇంతకుముందు నిన్న అనబోతే చెరువు లెక్కను అరెస్ట్ చేపించిరి, ఈరోజు నన్ను బలిపశువులు చేసిరి, రేపు ఎవరిని బలిపశువులు చేస్తారో అని నేను ఈరోజు అడుగుతా ఉన్నా. నా జగనన్న నీకు ఒకటే తెలియజేస్తున్నా, నేను ఈ వాళ్ళ మాటగానా నువ్వు విన్నావంటే నాశనం అయిపోతాము. ఇప్పటికే పార్టీలో చాలా మంది పోయి ఉన్నారు, నీకు టికెట్ ఇస్తామన్నా కూడా మేము పోటీ చేయము అని చెప్పి చెప్తున్నారు. నా మనకెందుకు ఈ కర్మ? నా అదేవిధంగా నన్ను ఎప్పుడైతే ఆ పేపర్ ఇట్టినా నన్ను 2021వ సంవత్సరంలో అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించినారు. నా చూడండి, మీరు చూసుకోండి ఒకసారి. అయ్యా తీసుకున్నారయ్యా చూడండి, నేను ఏ విధంగా పెద్ద ఆయనతో చూడండి ఫోటో, జార్జ్ బుష్ గారు వచ్చినప్పుడు రిక్వెస్ట్గా అయ్యా నన్ను తొడుకొంబు అంటే రాజశేఖర రెడ్డి గారు పక్కన ఉన్నాను. నేను ఏ విధంగా పార్టీకి పనిచేస్తున్నాను, ఎందుకు నన్ను ఈ మాదిరి మీరు బాధ పెడతారు? అదేవిధంగా చూసుకుంటే మన పంచు ప్రభాకర్ అన్న ఉన్నాడు. పంచు ప్రభాకర్ అన్న మా పార్టీ కార్యకర్తే కాదన్నాడు. మేము ఏ విధంగా ఎదుటోళ్ళని ఏ విధంగా మాట్లాడతామో, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితేనేమి, జనసేన వాళ్ళు అయితేనేమి, ఎవరైనా సరే మా అన్నకి వ్యతిరేకంగా మాట్లాడితే, వ్యతిరేకంగా పోస్టులు పెట్టినా కూడా మేము ఏ విధంగా రియాక్ట్ అవుతామో, మా పంచు ప్రభాకర్ అన్న అయితేనేమి, ఇప్పల రవీంద్రారెడ్డి అయితేనేమి, మేము ఏ విధంగా ముందుకు పోతామో, మన శ్యామన్న పాపము, అదేవిధంగా వర్రా రవీంద్రారెడ్డి అయితేనేమి, వర్రా రవీంద్రారెడ్డి అయితే ఏమి చేసినాడు, ఎట్ట చేస్తాడు, ఎదుటోడు ఎవడైనా సరే మాట్లాడినాడు అంటే వాడి ఇంట్లో ఫోటోలు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ ఫోటోలు తెచ్చి మేము సోషల్ మీడియాలో పెట్టి ఏ విధంగా ప్రతిపక్షాల గొంతులు మూయించున్నామో, మేము ఈ విధంగా మేము పార్టీకి కష్టపడతా ఉంటే మీరు ఈరోజు ఫేక్ అని చెప్పి వేస్తారా నన్ను పేపర్లో మీరు సోషల్ మీడియా వేదికగా చేసుకొని? నేను ఏం తప్పు చేశాను? ఈ సజ్జల భార్గవ రెడ్డి చెప్తున్నా, నువ్వు ఏం ఆశించి నువ్వు పనిచేస్తున్నావో మాకు తెలుసు. మేము ఏం ఆశించి పనిచేసినావురా పార్టీకో? డైర్లు బొర్రలు పడినా కూడా పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాం మేము. ఏ రోజైనా పదవి ఆశించినావా? కాంట్రాక్ట్లు ఏమన్నా ఆశించినావా? ఏమన్నా ఆశించినావా? పోనీ ఏం ఆశించకుండా కట్టుబట్టలతో వచ్చి బయటికి మేము ఆ రోజు పాదయాత్రలోనైతేనేమి, అదేవిధంగా శర్మిలక్కబడిగా ఏ విధంగా తిరిగినాము, ఏ విధంగా పార్టీకి పనిచేసినాము, పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకున్నాము, పాదయాత్రలు నువ్వు కానీ నీ నాయన కానీ ఒక్కరోజైనా తిరిగినారా? ఎందుకు మమ్మల్ని మాదిర పార్టీకి ఆర్నిసలు కష్టపడి పనిచేస్తున్నాను, ఏం ఆశీకుంటాను? ఏమన్నా కాంట్రాక్ట్లు అడిగినావా? నువ్వు నీ నాయన కోటాను కోట్ల రూపాయలు జీతాలు తీసుకుంటున్నా, మీరు మా మీద ఈ మాదిరి చేస్తారా? మేము చేసిన తప్పేందని ఈరోజు నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఇచ్చేది ఏందిరా బొక్క? నువ్వేం చెప్పేది సజ్జల భార్గవ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇమ్మని చెప్పు పేపరు, ఈడు మా పార్టీకి సంబంధించేవాడు కాదు అని. ఆ బుద్ధి నేను మానేస్తా. లేకంటే ఆ రోజు దాకా కూడా జగన్మోహన్ రెడ్డి అన్నను మనం 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాలు జగన్ అన్న ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తిని నేను. 175కు 175 రావాలా, ఇచ్చిన హామీలు మనం అన్నీ నెరవేర్చుకోవాలా. మనం ఏవైతే మేనిఫెస్టోలో పెట్టినామో వాటినన్నింటినీ ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, మేము వాళ్ళ మీద యుద్ధం చేస్తూ ఉంటే మీరు ఈరోజు నన్ను ఫేక్ అని చూపిస్తారా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ? ఏ రోజైనా నువ్వు కండువా వేసుకున్నావంట రావులే, మేము రోజు కండువాలు వేసుకొని మన పార్టీని బలోపేతం చేసుకుంటా ఈసారి ఖచ్చితంగా 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలచాలని లక్ష్యంగా పనిచేస్తూ ఉంటే మీరు మమ్మల్ని మాదిరి చేస్తారా? ఈ రాష్ట్ర ప్రజలారా నేను మీకు ఒక్కటే తెలియజేస్తా ఉండా, జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను విన్నవించుకుంటున్నా ఈరోజు. అన్నా జగనన్న, నీకు రెండు చేతులు ఎత్తి నీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, మీడియా సమక్షంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా చూస్తూ ఉంటారు. ఇది నేనేం చెప్తున్నానంటే, సజ్జల రామకృష్ణారెడ్డి ఓడు కొడుకు భార్గవ రెడ్డి నువ్వు నమ్మకాకు, నువ్వు నమ్మనే వద్దు అసలు. వాళ్ళు ఏ రోజైతే పక్కన పెడతామో ఆ రోజే మన పార్టీ ఇంకా బలోపేతం అయ్యి 30 సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉంటాము. నీకు ఇదే తెలియజేస్తున్నా, ఓడిని పక్కన పెట్టు.
ఎమ్మెల్యేలు పోతారు, ఎంపీలు పోతారు, మంత్రులు చేసిన వాళ్ళు పోతారు. ఎందుకు పోతారు? మన పార్టీ నుంచా? ఈ ఊరి నుంచి ఆ ఊరికి మారుస్తున్నాము, ఎట్టెట్నో పడుతున్నాము, మీరు చేసే ఆలోచనలు మీరు చేస్తున్నారు, మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇన్ని చేస్తూ ఉంటే నన్ను ఫేక్ అంటారు. వీళ్ళకి ఊరికే బాదో, నా పాపం నా ఉసురు కొట్టుకుంటుంది వీళ్ళకు అని తెలియజేసుకుంటూ, అయ్యా మీడియా మిత్రులారా, మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా నేను, ఇది దాన్ని దయచేసి దీన్ని మాత్రం అందరూ కూడా టెలికాస్ట్ చేసి రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి తెలియజేసి మా ఎన్నదాకా చేరేట్టుగా చూడండి అని తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా నమస్కారం చెప్తున్నా. మీరందరూ మీడియా మిత్రులు వచ్చిన దానికి నేను పిలుస్తానే రావటం నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. నన్ను ఇదే వాటిని ఆశీర్వదించారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలను తెలియజేసుకుంటూ అయ్యా నమస్కారం.